అండి, ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యంతో హల్వా చేసి చూపించబోతున్నాను. చాలా రకాల హల్వాలు చేస్తుంటాం కదండి. సగ్గుబియ్యంతో ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. నేను కొలతలతో కరెక్ట్గా చెప్తాను, దాని ప్రకారం మీరు చేసుకొని చూడేసి ఎలా వచ్చిందనేది కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా కప్పు సగ్గుబియ్యం తీసుకొని నేను 3 గంటలు నానబెట్టుకున్నాను. 3 గంటలు నానబెడితేనే మనకి కరెక్ట్గా హల్వా అనేది వస్తుందండి. ఇప్పుడు 3 గంటల తర్వాత నేను మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బుకోండి. నేనైతే అక్కడక్కడ పలుకుల్లా ఉన్నట్టు కొద్దిగా ఉంచుతానమాట, ఎందుకంటే తినేటప్పుడు పంటకి తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు అలా నచ్చకపోతే మొత్తం పేస్ట్ అయిపోయేలాగా పేస్ట్ చేసేసుకోండి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు హల్వా ప్రిపేర్ చేయడానికి మందంగా ఉన్న కళాయి పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెక్స్ట్ జీడిపప్పు వేసుకోండి. బాదం, మీరు కిస్మిస్ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఉత్తి జీడిపప్పు వేసి చేస్తున్నాను. ఇప్పుడు ఇవి వేగిపోయండి, పక్కన పెట్టేసుకుందాం. ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను పంచదార బెల్లం కూడా వేసి చేస్తానండి. రెండు వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది, మా ఇంట్లో అలానే తింటారు. ఇప్పుడు అరకప్పు పంచదార, నెక్స్ట్ ముప్పావు కప్పు బెల్లం వేసుకోండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి కరెక్ట్గా తీపి అనేది సరిపోతుందండి. ఇంకా ఎక్కువగా స్వీట్ కావాలనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోండి. ఇప్పుడు అరకప్పు వాటర్ వేసుకొని బెల్లము పంచదార కరిగే వరకు కలుపుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కరిగే వరకు కలుపుకోవాలన్నమాట. ఇదంతా కరిగిపోతే చాలు, ఎటువంటి పాకం అనేది అవసరం లేదు. ఎందుకంటే ఇది కరిగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కరిగిపోయే వరకు కలుపుకొని ఇప్పుడు చూసారా మొత్తం అంతా కరిగిపోయింది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇది వేసిన వెంటనే కలిపేసుకోండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా గరిటె తవ్వకపోతే ఒక విస్కర్ ఉన్నా పర్వాలేదు, ఇలా బాగా కలిపేసుకుంటే ఈజీగా కలిసిపోతుంది అనమాట. ఎటువంటి పాకం రాకుండా వేసేసుకుంటేనే ఈజీగా కలుస్తుంది. ఇప్పుడు ఇలా కలిసిపోయింది కదా, ఒకసారి అలా కలుపుతూనే ఉండాలండి ఈ హల్వాకి. అలా కలుపుతూనే ఉంటే 10 నిమిషాల్లో హల్వా అనేది రెడీ అయిపోతుంది అనమాట. మీకు ఒకవేళ వాటర్ సరిపోలేదు, ఎలాగ బాగా థిక్నెస్గా వచ్చింది అనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళు వేడి చేసి వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట, ఒక టిప్ అనేది చెప్పాను. ఇప్పుడు చిటికెడు ఉప్పు కూడా వేసుకొని చూసారా, ఉడుకుతున్నప్పుడు మంచి కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఒకేసారి నెయ్యి మొత్తం వేసేయకుండా టేబుల్ స్పూన్లు చొప్పున వేసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఉడుకుతున్నప్పుడు మంచి కలర్ అనేది వచ్చింది. నేను కొద్దిగా యాలకులు దంచి వేసుకోండి, ఒక 2 యాలకులు కూడా దంచి వేసుకోండి. చూసారా కలర్ వచ్చింది, మనకు తెలుస్తుంది కదా ఉడికిపోయింది అన్నట్టుగా తెలుస్తుంది. బాగా బిస్కర్తో మటుకు అలా బీట్ చేస్తూనే ఉండాలండి. మళ్ళీ ఇంకొక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. టోటల్గా నేను 6 టేబుల్ స్పూన్లు నెయ్యి అనేది వేసానండి. ఎందుకంటే మరీ ఎక్కువగా నెయ్యి వేసినా కూడా తినలేం కదా, వెగటగా ఉంటుంది. అందుకని ఇప్పుడు పూర్తిగా రెడీ అయిపోయింది. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకోండి. మనకు హల్వా రెడీ అయిందని తెలియడానికి ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుందండి. అలాంటప్పుడు తీసేసి నేను ఒక బౌల్లో వేసుకోవడమే. నేనైతే కొద్దిగా పలుకుల్లా ఉండేటట్టు మొత్తం పేస్ట్లా చేసి కూడా చేసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం హల్వా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.